జల్సాలకు అలవాటు పడి దొంగతనాలకు పాల్పడుతున్న నిందితుడిని అరెస్టు చేశారు గోదావరిఖని వన్ టౌన్ పోలీసులు. ఈ నేపథ్యంలో మంగళవారం ఉదయం పోలీస్ స్టేషన్ ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీసీపీ కరుణాకర్, ఏసీపీ మడత రమేష్ మాట్లాడుతూ పూర్తి వివరాలను వెల్లడించారు. గోదావరిఖని విఠల్ నగర్లో రాత్రిపూట గుర్తు తెలియని వ్యక్తి దొంగతనాలకు పాల్పడుతున్నట్లు బాధితుల నుండి అందిన ఫిర్యాదు మేరకు Godavarikhani one town inspector Indrasena Reddy ఆధ్వర్యంలో ఎస్ఐలు, క్రైమ్ పార్టీ సిబ్బంది టీములుగా ఏర్పడి గాలింపు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఈ క్రమంలో అనుమానాస్పదంగా సంచరిస్తున్న ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకుని తనిఖీ చేయగా బంగారు, వెండి వస్తువులు, నగదు లభ్యమైనట్లు చెప్పారు. సదరు వ్యక్తిని విచారించగా అతని పేరు కవ్వంపల్లి అరుణ్ కుమార్ అని, తన వద్ద ఉన్న ఆభరణాలు, నగదు గత రెండు రోజుల క్రితం గోదావరిఖని విఠల్ నగర్లో దొంగతనం చేసినవని అంగీకరించినట్లు తెలిపారు. దీంతో నిందితుని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. అయితే నిందితుడు ఒక్కడే దొంగతనాలకు పాల్పడ్డాడా, ఇంకా ఎవరైనా అతనికి సహకరించారా అనే కోణంలో విచారణ జరుగుతున్నట్లు చెప్పారు.
నిందితుల కోసం, సస్పెక్టెడ్ పర్సన్స్ కోసం వెరిఫై చేస్తున్న సందర్భంలో ఒక వ్యక్తి పోలీసులు చూసి పారిపోతున్న సందర్భంలో, ఫైవ్ ఇంక్లైన్ కాలనీలో పోలీసులు చూసి పారిపోతున్నటువంటి సందర్భంలో అతన్ని పట్టుకొని విచారణ చేసినప్పుడు అతని పేరు కవ్వంపల్లి అరుణ్ కుమార్ అని, అతను మన గోదావరిఖని పట్టణానికి సంబంధించిన వ్యక్తి. ఏజ్ సుమారుగా ట్వంటీ త్రీ ఇయర్స్ ఉంటుంది. ఇతను డిగ్రీ స్టూడెంట్. ఇతని దగ్గర ఇరవై మూడు పాయింట్ ఆరు గ్రాముల బంగారం, నలభై ఐదు తులాల వెండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి. అవి ఎక్కడి నుంచి వచ్చినాయని అతన్ని విచారణ చేసినప్పుడు అతను గోదావరిఖని ఏరియాలో ఏవేవైతే ఎక్కడైతే అతను తిరుగుతున్న సందర్భంలో ఇళ్లకు తాళం వేసినటువంటి ఇళ్లను చూసి ఆ రోజు నైట్లో వాటి వాటిలో ఇతను తాళం పగలగొట్టి దొంగతనాలు చేసినట్టుగా ఇతను ఒప్పుకోవడం జరిగింది. మూడు దొంగతనాలు అతను చేసినట్టుగా పదో తేదీ, పదకొండో తేదీ, పద్నాలుగో తేదీలకు సంబంధించి మూడు దొంగతనాలు అతను చేసినట్టుగా ఒప్పుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి వాటిని సీజ్ చేయడం జరిగింది. ఇతను స్టూడెంట్ అయినప్పటికీ జల్సాలకు అలవాటు పడి చెడు తిరుగులు తిరుగుతూ ఆ ఖర్చుల కోసం దొంగతనాలు చేయడం అనేది అలవాటుగా చేసుకొని ఇతను ఈ దొంగతనాలు చేసినట్టుగా అతను ఒప్పుకోవడం జరిగింది.
కాగా నిందితుడిని పట్టుకోవడం కోసం కృషి చేసిన S I Anusha, crime party head constable Ramesh, Sadanandam, constable Madhukar, Madhusudan, రమేష్లను అభినందిస్తూ క్యాష్ రివార్డులు అందజేశారు.